Hi friends, welcome to Janatha Channel. నేను మీ మంజుని. ఇప్పుడు మురుకులండి. మురుకులు చాలా సింపుల్గా తొందరగా ఎలా చేయాలో నేను మీకు చూపిస్తాను. చూడండి, నేను కూడా ట్రై చేసి చూశాను, చక్కగా వచ్చాయి. మీరు కూడా చేసి చూడండి. ఇవి ఎలా చేయాలో నేను చూపిస్తాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని నేను 1 కేజీ బియ్యం పిండి అండి, అంటే నేను పట్టించానండి, ఇది కొనలేదు పిండిని, బియ్యం తీసుకొని నేను పట్టించాను పిండి గిన్నె దగ్గర. చూడండి, ఒక 1 కేజీ తీసుకున్నాను. ఈ 1 కేజీ పిండిలో ఇలా చక్కగా అనుకొని ఇందులో నువ్వులండి, నేను ఒక 2 టేబుల్ స్పూన్ అన్ని నువ్వులు తీసుకున్నాను. చూడండి, 2 టేబుల్ స్పూన్ అండి నువ్వులు. అలాగే కొద్దిగా సరిపడా కారం అండి, ఒక 2 టేబుల్ స్పూన్ కారం తీసుకున్నాను. అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఫ్రెష్ది, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ చూడండి. అలాగే వేడి చేసిన ఆయిల్ అండి. ఈ ఆయిల్ వేయడం వల్ల మురుకులు చాలా టేస్టీగా చాలా చక్కగా వస్తాయి. ఈ ఆయిల్ వేసుకున్నాక ఒకసారి కలుపుకోండి, చేయి పెట్టకండి, హాట్ ఆయిల్ కదండి. ఇలా కలుపుకోండి. అంటే నేను ఇందులో వామ జీలకర్ర వేయట్లేనండి, ఎందుకంటే పిండి పట్టించేటప్పుడే వేసానండి. మా పిల్లలు అలా వేస్తే డైరెక్ట్గా తినరు సరిగా, అందువల్ల ముందే పట్టించేటప్పుడు అందులోనే వేసానండి. కొద్దిగా మినప్పప్పు, జీలకర్ర, కొద్దిగా వామ కూడా వేసి పట్టించాను. కొద్దిగా సాల్ట్ వేసుకోండి ఇందులో. ఇప్పుడు ఇలా సాల్ట్ వేసుకొని, సాల్ట్ వేసుకున్నాక వాటర్ వేసి కలుపుకోవాలండి. వాటర్ అనేది హాట్ వాటర్ ఉండాలండి, చల్లటి వాటర్ కాకుండా హాట్ వాటర్తో కలుపుకుంటే పిండి మనకు మురుకులు చక్కగా వస్తాయి. అలాగే వేడి నూనె కూడా వేసాం కదా, ఇప్పుడు వేడి వాటర్ అండి. నేను వేడి వాటర్ తోటి ఈ పిండిని కలుపుకుంటున్నాను. వేడి వాటర్ వల్ల మురుకులు చాలా చక్కగా వస్తాయి. మీరు కూడా అలానే చేయండి. చూడండి, ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుతూ ఉండాలి. ఇంకా వేడి వాటర్ కదా, నేను స్పూన్తో కలుపుకుంటున్నాను. ఇలా పిండి మొత్తం కలిసేలాగా వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుతూ ఉండాలి. చూడండి, ఇలా చక్కగా మొత్తం కలిసేలాగా కలుపుతుండండి. మరీ మెత్తగా కాకుండా గట్టిగా కాకుండా కొంచెం స్మూత్గా ఉండేలా చూడండి. మనం మురుకుల పీటలో పెట్టేటప్పుడు ఈజీగా రావాలి ప్రెస్సింగ్ చేసినప్పుడు. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ తీసుకోండి. ఈ మురుకులకు సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు ఆయిల్ వేసుకోండి. డీప్ ఫ్రై చేయాలి కదా, వాటికి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఈ మురుకులు ప్రెస్ చేసేది ఉంటుంది కదా పీట, దానికి కొద్దిగా ఆయిల్ రాసుకోండి.
ఇప్పుడు ఈ పిండి మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పిండి అనేది కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా సాఫ్ట్గా అనుకోవాలండి. కొద్దిసేపు ఒక 2-3 మినిట్స్ ఇలా సాఫ్ట్ అనాలి. అలా అయితేనే మనకు మురుకులు సాఫ్ట్గా మంచిగా ఇట్లా బొంగుల్లాగా వస్తుందండి మంచిగా. చూడండి, ఇలా కొద్ది కొద్దిగా పిండి తీసుకొని మనము ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్ పైన చేసుకుందాము. మురుకుల్లాగా ఇట్లా వేసుకుందాము రౌండ్గా. చూడండి, ఇలా కొద్దిగా పిండి తీసుకున్నాను కదా, నేను ఇప్పుడు ఈ పిండిని ఒక ప్లేట్ మీద ప్రెస్ చేస్తాను. మనము గంటె పైన కూడా చేసుకోవచ్చు, పేపర్ పైన కానీ. నేను ఒక ప్లేట్ మీద ఇలా ప్రెస్ చేసుకుంటున్నాను. చూడండి, ఈ ప్లేట్ పైన ప్రెస్ చేసుకుంటాను నేను. కావాలనుకుంటే మొత్తం ఒకేసారి కూడా ఆయిల్లో ఇలా ప్రెస్ చేసుకోవచ్చండి. నేను ఇలా చిన్న చిన్నగా ప్రెస్ చేసుకుంటున్నాను. చూడండి, చక్కగా వస్తుంది. పిండి అనేది సాఫ్ట్గా ఉంది కాబట్టి చాలా చక్కగా వస్తుంది. మరి గట్టిగా ఉంటే పిండి మనం ప్రెస్ చేయలేమండి. చూడండి, ఇలా చక్కగా వేసుకోండి. ఇవి ఇలా ప్లేట్ పైన వేసుకున్నాయి కొద్ది కొద్దిగా ఆయిల్ వేడెక్కాక అందులో వేసుకోండి ఆయిల్లో డీప్ ఫ్రై చేయడానికి. ఇప్పుడు ఇవి ఆయిల్లో వేద్దాం మనము. ఆయిల్ వేడెక్కిందండి, ఇవి ఆయిల్లో వేసేసుకుందాము కొద్ది కొద్దిగా ఒక్కొక్కటి. నాకు ఆయిల్లో ఒక 3 పడతాయండి. చూడండి, ఇలా ప్రెస్ చేసినవన్నీ నేను ఆయిల్లో వేస్తున్నాను. నేను ఒక 3 వేసానండి. మీకు కొద్దిగా ఆయిల్ ఎక్కువ తీసుకుంటే ఇంకొన్ని ఎక్కువనే వేసుకోవచ్చు. నేను ఒక 3 పట్టేంత ఆయిల్ తీసుకున్నాను అంతే. చూడండి, ఇవి చక్కగా ఫ్రై అయ్యేంత వరకు ఇలా కొద్దిగా పైకి వేడెక్కాక ఒక వన్ సైడ్ చక్కగా కాలాక అది కొద్దిగా పైకి తేలుతూ ఉంటాయండి. అప్పుడు మనము మళ్ళీ ఇంకో వైపు కూడా కాల్చుకోవాలి. చూడండి, నాకు ఎంత చక్కగా ఫ్రై అయ్యాయో. చాలా స్మూత్గా, చాలా సింపుల్గా, తొందరగా అయిపోతుందండి. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. చూడండి, నాకు ఎంత స్మూత్గా లోపల ఇట్లా బుర్రల్లాగా ఎంత సాఫ్ట్గా వచ్చాయో. మీరు ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. చాలా ప్రాసెస్ ఎక్కువగా ఏమి ఉండదండి, చాలా సింపుల్ అండి. చూడండి, ఇలా చేతితో ఇలా అనగానే విరిగిపోతున్నాయి. చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. మా పిల్లలకు కూడా చాలా చక్కగా నచ్చాయండి. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా స్మూత్గా చక్కగా వస్తాయి. మీరు కూడా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. కామెంట్ రూపంలో తెలియచేయండి. Thanks for watching.